ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్కారం శ్రీ పద్మ గారు.
నమస్తే అండి.
అకార్డింగ్ టు vastu ఒక బెడ్రూమ్ ఏ విధంగా ఉంటే డెఫినెట్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ బాగుంటుంది అంటారు? అండ్ ఏమేమి ఉండాలి అందులో పర్టికులర్గా?
ఇన్ జనరల్ అండి, ఎప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ కలర్ ఇంపాక్ట్ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు కలర్స్ కూడా మనం ఎప్పుడు కూడా డార్క్ కలర్స్ అనేటువంటిది ఎప్పుడు కూడా మనం నిద్రపోయేటువంటి ప్లేసెస్లో ఉండకూడదు. డార్క్నెస్ అనేటువంటిది ఇప్పుడు మనం పడుకున్నాం కదా, వాతావరణం ఎప్పుడు డార్క్గా ఉంటే ప్లెజెంట్గా ఉంటుంది అనుకోని కాన్సెప్ట్ వేరు. అది ఏంటంటే డార్క్ కలర్స్ చాలా ఎక్స్ట్రీమ్ డార్క్ అంటే డార్క్ నావీ బ్లూకి వెళ్ళిపోతారు కొంతమంది, కొంతమంది బ్లాక్ షేడ్స్కి వెళ్ళిపోతారు. ఇటువంటి ఎక్స్ట్రీమ్ కలర్స్ అది ఏ షేడ్లో అయినా సరే ఎక్స్ట్రీమ్ షేడ్స్కి వెళ్ళకూడదు. సాధ్యమైనంత వరకు చాలా వామ్గా లైట్ కలర్స్కి మాత్రమే ఉండాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము నీట్నెస్. ఎప్పుడు కూడా ఏ ఆ రూమ్ ఎంత నీట్గా ఉంటుందో అంత చక్కటి మైండ్ సెట్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ ఆ మైండ్ సెటే కాకుండా అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతే ప్లెజెంట్గా ఉంటుంది. అది చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదో మా పెద్దవాళ్ళ ఫొటోస్, మన ఫ్యామిలీ ఫొటోస్, నాకు వాళ్ళంటే ప్రేమ వీళ్ళంటే ప్రేమ అని తీసుకొచ్చి అన్ని ఫొటోస్ పెట్టేసుకుంటుంటారు. ఎప్పుడూ కూడా అలాంటి ఫొటోస్ అనేటువంటివి పెట్టకూడదు. మీరు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు చాలా అంటే అసలు దాన్ని చూస్తుంటే ఒక రిలాక్సేషన్ అనేటువంటిది రావాలి, ఆ విధంగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒక బర్డ్స్ ఉంటాయి, ఆ బర్డ్స్ ఏంటి చక్కగా ఒక దగ్గర కూర్చుని మామూలుగా ఏదో గుసగుసలాడుతున్నట్టుగా ఆ విధంగా చూపించేటువంటి పెయింటింగ్స్ ఉంటాయి. అలాంటివి మాత్రమే పెట్టాలి తప్ప ఎప్పుడూ కూడా ఒక భయాన్ని తీసుకొచ్చేవి, ఒక బాధను తీసుకొచ్చేది, ఒక సిచ్యువేషన్ని మన మనకి గుర్తు చేసేటివి ఇలాంటివి మాత్రం ఎప్పుడూ కూడా అక్కడ పెట్టకూడదు. డార్క్ కలర్స్ నుంచి మ్యాక్సిమం మనం దూరంగా ఉండాలి. అలాగే ఫ్లోర్ ఏదైతే ఉంటుందో మనం ఆ ఫ్లోరింగ్ కూడా దాని మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. చాలామంది ఏంటి అని అంటే చాలా పాష్గా ఉంటుంది లేదంటే లుక్ బాగుంటుంది అని చెప్పేసి డార్క్ కలర్ ఫ్లోరింగ్స్కి వెళ్తారు. ఇంట్లో ఎప్పుడు ఎక్కడా కూడా డార్క్ కలర్ ఫ్లోరింగ్స్ అనేటువంటివి వాడకూడదు. డార్క్ కలర్ ఫ్లోరింగ్స్ అనేటువంటివి ఎప్పుడు కూడా నెగిటివిటీని ఇన్హాన్స్ చేస్తాయి. మీ ఎంత లైట్ షేడ్స్కి వెళ్తామో అంత మంచిది.
ఓకే,
ఇంకా ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వైట్ కలర్ ఫ్లోరింగ్స్ వస్తున్నాయి, అది చాలా సాబర్గా ఉంటుంది, కానీ మనకి మెయింటెనెన్స్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని మీరు పక్కకు పెడితే కొంచెం క్రీమ్ షేడ్స్లో కానీ లైట్ షేడ్స్లో ఉండేటువంటి ఫ్లోరింగ్కి మనం వెళ్ళొచ్చు. జనరల్గా మాస్టర్ బెడ్రూమ్స్ ఎక్కడ కూడా సౌత్ వెస్ట్లో నైరుతిలో ఉంటుంది. లాజిక్ మనకు వాస్తుపరంగా మనం చూసేది. అక్కడ మనం వుడెన్ ఫ్లోరింగ్స్ కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే అక్కడ అర్త్ ఎలిమెంట్ ఉంటుంది కాబట్టి wooden flooring plays very good role there.
అలాగే కర్టన్స్ ఉంటాయి, మాసిపోతూ ఉంటాయి. మనం దాన్ని ఆ కర్టన్స్ ఇలా కలర్ మళ్ళీ మళ్ళీ ప్రతిసారి మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. రకరకాల ఉద్దేశాలతో మళ్ళీ డార్క్ కలర్స్కి వెళ్తారు. అక్కడ కూడా మ్యాక్సిమం మీరు మెయింటైన్ చేసుకోగలిగితే లైట్ కలర్స్కి మాత్రమే వెళ్ళాలి. అలాగే దాంట్లో వాడుతున్న లైట్స్ కూడా చాలా మన మైండ్ సెట్ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది కామన్ లాజిక్. అది ఇప్పుడు మనం చూసినా కూడా మన బ్రైట్ లైట్స్ మధ్యలో కాసేపు కూర్చుంటే మనకి తల దిమ్ము పట్టి పట్టేసినట్టు ఉంటుంది. ఒక రెడ్ కలర్ లైట్లో కాసేపు మనం కూర్చున్నాం అనుకోండి, మనకి ఎలా ఉంటుంది, కొంచెం డిస్టర్బ్ అయిపోతాం మనం. అదే ఒక వార్మ్ లైట్స్లో మనం ఎప్పుడైతే ఎక్కువ టైం స్పెండ్ చేస్తామో మన మైండ్ ఏంటి ప్రశాంతంగా ఉంటుంది. సో ప్రశాంతత అనేటువంటిది ఎప్పుడు కూడా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఆ ప్రశాంతతని తీసుకొచ్చేటువంటి అంశాలు మాత్రమే అక్కడ ఉండాలి తప్ప మనని ఇంటర్నల్గా మనని ఏ విధంగా అయినా సరే ప్రొవోక్ చేసేవి, డిస్టర్బ్ చేసేవి అవి ఉండకూడదు. ఇప్పుడు అది మనము ఎప్పుడు మనం డిస్కస్ చేసుకునే లాజికల్ థింకింగ్. ఇప్పుడు మన బ్రెయిన్ ఉంది, మన బ్రెయిన్ కూడా ఏం చెప్తుంది, ఒక part of the brain, right part of the brain అనేటువంటి ఇది చాలా బాగుంది కదా, ఈ వస్తువుని మనము మన దాంట్లో పెట్టుకుందాం, ఇది పెట్టడం వల్ల ఏమవుతుంది, అరే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఎమోషన్స్ వైపున ఆలోచిస్తుంది. అంటే ఇది బాగుంది, ఇది బాగాలేదు, పెట్టనా వద్దా, అలా రకరకాల కన్ఫ్యూజన్స్లో ఉంటుంది. కానీ మన లెఫ్ట్ బ్రెయిన్ ఏంటి, ఇది ఎందుకు అవసరమా, ఇప్పుడు ఇది పెట్టడం వల్ల మన హెల్త్ పాడవుతుంది, లేదంటే ఇది ఈ వస్తువు ఉండటం వల్ల మనకి నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు, ఇలా రకరకాల అంశాలని క్లారిటీగా మనకు చూపిస్తుంది. అంటే మనమే అనలైజ్ చేసుకోగలుగుతాం, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం మనకు ఉండదు. అయితే vastu అనేటువంటిది కూడా ఇదే లాజిక్ని మనకు చెప్తుంది. మనకు కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు మనం బ్రైట్గా ఉండే కలర్స్ అవి వాడటం వల్ల డిస్టర్బ్ అవుతాం అనేటువంటిది కామన్ ఫ్యాక్టర్ అది. సో ఇలా కామన్ ఫ్యాక్టర్స్ని కనుక మనం ఐడెంటిఫై చేయగలిగితే అసలు మనకు ఒకళ్ళు vastu చెప్పాల్సిన అవసరం వరకు కూడా రాదు. మనమే చాలా వరకు దాని మీద లాజిక్ అనేటువంటిది లాజికల్ థింకింగ్ త్రూ మనం అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే శాస్త్రపరంగా కొన్ని విషయాలు మనకు తెలుసుకోవాలి కాబట్టి మనము ఆ సబ్జెక్ట్ని తెలుసుకున్న వాళ్ళ దగ్గరకు వెళ్తే మనకి ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది రావటం అనేటువంటిది జరుగుతుంది.
ఓకే.
సో ఇదే కాకుండా మనకి ఇంకా చెప్పాలి అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి అంటే ఈ మధ్య మనకి హిమాలయన్ రాక్ సాల్ట్స్ దొరుకుతున్నాయి, ల్యాంప్స్ కూడా ఉంటున్నాయి వాటితో. అలాంటి ల్యాంప్ ఒకటి తీసుకుని వచ్చి ఆ రూమ్కి గల ఆగ్నేయ ప్రాంతంలో పెట్టండి. దానివల్ల ఎక్స్ట్రీమ్ ప్రశాంతత అనేటువంటిది వస్తుంది. ప్లస్ దాని నుంచి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే అది బెడ్ ల్యాంప్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అది చాలా మంచి ఏంబియన్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటామండి, ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఓ ఇంట్లో తరచుగా గొడవలు అవుతూ ఉంటాయి. అసలు ఎంత గొడవలు అవుతాయంటే అసలు ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, హస్బెండ్ వైఫ్ కావచ్చు, అసలు ఒక కుటుంబ సభ్యులైనా అన్నంత తారాస్థాయిగా వెళ్ళిపోతాయి. అది ఎంతవరకు వెళ్తుందంటే ఆఖరికి వచ్చి ఇంట్లో ఒక డివోర్స్ మేము తీసేసుకుంటున్నాము అన్నంత తారాస్థాయికి కూడా వెళ్ళిపోతాయి. దానికి కారణాలలో మనకి vastu ఇంపాక్ట్ అనేటువంటిది కూడా చాలా వరకు మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అది ఏ విధంగాను అని అంటే ఇప్పుడు ఉన్నటువంటి కామన్ లాజిక్, అది కూడా again it is a common logic. చాలా మంది ఏం చేస్తారు, ఫ్యామిలీ ఇప్పుడు ఒకళ్ళు వర్కింగ్ ఉంటారు, వాళ్ళకి ఏవో వర్క్ ఉంటుంది, ఒకళ్ళు లేదు నాకు రిలాక్స్ అవ్వాలి అని అనుకుంటారు. ఆ లైట్స్ కానీ ఆ సిస్టమ్ కానీ అది ప్లే అవుతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటారు, దాని మీద సిస్టమ్ మీద వర్క్ చేస్తూనే ఉంటారు. ఈ లైట్స్ అనేటువంటిది ఏంటి, నేను ఇందాక మీకు చెప్పినట్టు ఎప్పుడు కూడా మనం పడుకున్నప్పుడు మన మైండ్ అనేటువంటిది ఎప్పుడు రిలాక్స్ అవ్వాలి, మనం ఆ రిజోనేట్ అవ్వాలి, ఇంకా చెప్పాలంటే రిజోనేట్ అవ్వాలి. ఇక్కడ మనకేంటి రిజోనేషన్ రావట్లేదు, ఒక డిస్టర్బ్డ్ స్లీప్ వస్తుంది. ఇప్పుడు మీ కళ్ళ ముందు లైట్ అనేటువంటిది బ్లింక్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఎంత సౌండ్ స్లీప్లోకి మీరు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేరు, ఎంత అలసిపోయి ఉన్నా కూడా వెళ్ళలేరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా వర్క్ ఎన్విరాన్మెంట్ని మనం పడుకునేటువంటి ప్రదేశాల్లోకి కలపకూడదు. మీకు నిజంగా వర్క్ ఉంది అని అంటే వర్క్ స్టేషన్ సపరేట్గా పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుంది, అసలు వాస్తవానికి బెడ్స్ ఎదురుగుండా ఆపోజిట్లో టీవీలు పెట్టడం, టీవీలు చూడటం, కంప్యూటర్లు పెట్టడం, కంప్యూటర్లలో వర్క్స్ చేయటము, ఇవన్నీ కూడా అసలు జరగకూడదు. హోమ్ ఆఫీస్ అనేటువంటిది ఒక సెపరేట్గా మనము యూనిట్ vastu దానికి సెపరేట్గా ఎంఫసైజ్ చేస్తుంది. హోమ్ ఆఫీస్ అనేటువంటిది క్రియేట్ చేయాలి. ఆ హోమ్ ఆఫీస్ కూడా అగైన్ వాళ్ళు చేసేటువంటి ప్రొఫెషన్ని బట్టి డైరెక్షన్ అనేటువంటిది నిర్ధారించబడుతుంది. ఆర్కిటెక్ట్స్ ఉంటారు, వేరే ఏదైనా డిజైనర్స్ ఉంటారు, వాళ్ళకి ఆగ్నేయంలో అయితే బాగుంటుంది, వాళ్ళు హోమ్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే అలాంటి జోన్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి అక్కడ మనం పెట్టుకోవాలి. కానీ మనం ఎక్కడైతే రిలాక్స్ అవ్వాలనుకుంటున్నామో, ఒక జోన్ ఆఫ్ రిలాక్సేషన్ కావాలి అనుకుంటున్నప్పుడు అక్కడ ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉండటం వల్ల అదేమవుతుంది, మూడ్ని అప్సెట్ చేస్తుంది, మైండ్లో ఒక ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసి ఫైనల్గా నెక్స్ట్ రెస్ట్లెస్ మనకి స్లీప్లెస్నెస్ ఉంటే ఏమవుతుంది, నెక్స్ట్ డే మొత్తం గొడవలే ఉంటాయి. సో ఆ ఆ ఫ్యాక్టర్ని అనేటువంటిది మనం తీసేయాలి అని అంటే వాస్తుపరమైనటువంటి ఏదైతే సజెషన్స్ ఇవ్వబడ్డాయో కామన్ లాజిక్స్ అవి. ఈ లాజికల్ థింకింగ్ని మనం పెట్టుకుని వర్క్ని రిలాక్సేషన్ని సెపరేట్ చేసుకోగలిగితే ఎలాంటి గొడవలు సగం వరకు సమసిపోతాయి.
ఓకే నమస్తే సార్, thank you అండి, thank you so much. అయితే చాలామంది మీ దగ్గర ఇంటికి సంబంధించినటువంటి vastu కానివ్వండి, అటు బిజినెస్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానివ్వండి, లేదంటే కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి, కొన్ని ఏమో జనరల్గా షోరూమ్స్ ఉంటాయి, స్కూల్స్ కాలేజెస్ ఉంటాయి. vastu ప్రకారం వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
అవును, స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కనుక కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలిగితే కనుక మనం మ్యాక్సిమం టైం వాళ్ళకి ఏం ఏం కావాలి, యాక్చువల్గా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయం మీద మనం కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి అవుట్పుట్ ఇవ్వటానికి మనం మ్యాక్సిమం ప్రయత్నం చేయగలుగుతాం. కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం ఎస్ ఆఫ్ ఆన్లైన్ ఆఫ్లైన్.
ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదన్నా తీసుకుంటారా?
కాకపోతే ఎప్పుడు కూడా ఒక సైట్ని విజిట్ చేస్తే మనకు కరెక్ట్ పిక్చర్ వస్తుంది. ఆఫ్లైన్ అనేటువంటిది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయినా లేదా వాళ్ళు మన దగ్గరికి రాలేకపోయినా అనేటువంటిది అది ప్రాక్టికల్గా యాక్సెప్టబుల్. అది సాధ్యమైనంత వరకు సైట్ విజిట్ చేయగలిగిన పరిస్థితి ఉంటే చాలా మంచిది. లేకపోయినా కూడా తగినటువంటి రిక్వైర్మెంట్స్ అంటే మనకి పిక్చర్స్ కావచ్చు, బ్లూ ప్రింట్స్ కావచ్చు, లేదంటే ఒక వీడియో కావచ్చు, వీడియో కాల్ ద్వారా కావచ్చు, ఒక కరెక్ట్ అవగాహనకి మనం వచ్చి దాని గురించి అసలు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది మనం ఒక కంక్లూజన్కి రాగలుగుతాం.
ఎనీవే సార్, thank you అండి, thank you so much ma'am. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ vastu ప్రకారం మీ ఇంటిని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు, అంటే జనరల్గా ఎవరైనా సరే మనం మామూలుగానే చూస్తూ ఉంటాం సివిల్ ఇంజనీర్స్ ఏ విధంగా కన్స్ట్రక్షన్స్ అవి చేస్తూ ఉంటారు. సో అలాంటి డిజైన్ కూడా వేదిక్ ఆస్ట్రాలజీ ఆల్రెడీ చెప్పేసి ఉంది, ఇలా ఉండాలి అలా ఉండాలి అనేటువంటి దానికి కన్స్ట్రక్షన్స్ మనం చూస్తే అప్పట్లో గుళ్ళు ఏ విధంగా కట్టారు, ఏ ఎటువంటి అనాలిసిస్ తోటి కట్టుంటారు, అలాగే ఇంటికి కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, ఈ ప్రకారం వెళ్ళాలి అనేటువంటిది ఆలోచన అయితే డెఫినెట్గా గత పుస్తకాల్లో సంబంధించిన అంటే వేదిక్ నాలెడ్జ్ కూడా చెప్తూ ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఎందుకు కలిసి రావట్లేదు ఒక ఇల్లు అనేటువంటి నాలెడ్జ్ని ప్రాపర్ అవగాహనతో వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు శ్రీపద్మ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.